హాయ్ ఫ్రెండ్స్, ఈ మా పల్లెటూరు కోనసీమ కొబ్బరి చెట్ల లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత పచ్చదనంగా ఉన్నాయో. ఈ కోనసీమ ఏరియా అంతా కూడా కొబ్బరి చెట్లు ఎక్కువ ఉంటాయండి. లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. కోనసీమ ఏరియా అంతా కూడా కొబ్బరికాయ బాగా దిగుబడి వస్తుందండి. అందుకని మహా ఇష్టంగా పెంచుతారండి ఇటు సైడు. మొక్కలను పెంపడంలో మా కోనసీమ ఉన్నంత ఏరియా ఇంకెక్కడ ఉండదండి. చూడండి, దిగుబడి కూడా బాగా వస్తుందండి. కొబ్బరి తోటకి సౌకర్యం చేస్తారు, దుక్కు దుక్కు దున్నుతారు, పెంట తోలుతారు.
ఇంకెన్నిసార్లు చెప్తున్నాను.
ఈ చిన్న మొక్కలండి, ఆరు నెలలు అవుతుందండి ఇది వేసి. మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please request. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటాం ఫ్రెండ్స్.